నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో వచ్చే ఏడాది జనవరి ఒకటవ తేదీ నాటికి పద్దెనిమిది ఏళ్లు నిండిన యువతను గుర్తించి వారందరికీ ఓటు హక్కు నమోదు చేయించాలని కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ ఎన్నికల విభాగం అధికారులు, సిబ్బందికి ఆదేశించారు. ఈ మేరకు ఎన్నికల విభాగం అధికారులు, సూపర్వైజర్లు, బూత్ లెవెల్ అధికారులతో special summary revision of electoral rolls రెండు వేల ఇరవై ఐదు సమీక్షా సమావేశాన్ని కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆన్లైన్ ద్వారా అందుకున్న అన్ని దరఖాస్తులను పారదర్శకంగా విచారించి అర్హులను గుర్తించాలని సూచించారు. అర్హులైన వారి నమోదుకు జాబితాలను సంబంధిత ఉన్నతాధికారులకు నివేదించాలని సూచించారు. బిఎల్ఓలు తమ పరిధిలో ఇంటింటి సర్వే నిర్వహించి వివరాలను సేకరించాలని, కుటుంబ సభ్యులంతా ఒకే పోలింగ్ కేంద్రంలో నమోదయ్యేలా జాగ్రత్తలు వహించాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. స్థిర నివాసం లేనివారు, సంచార జాతి ప్రజలను గుర్తించి ఓటరు నమోదుకు అవకాశాలను పరిశీలించాలన్నారు. దివ్యాంగులు, వయోవృద్ధులను గుర్తించి వారి వివరాలను ప్రత్యేకంగా నమోదు చేయాలని ఆయన సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో ఏఈఆర్ఓలు దేవికుమారి, షఫీ మాలిక్, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో. విశాలమైన పట్టు చీరల విభాగం, వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు శారీస్, ధర్మవరం tissue saris, pen Kalamkari digital పట్టు శారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు శారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు శారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట layout, mini bypass, Nellore.